అండి, ఇప్పుడైతే మనం బోడసకుర్రు బ్రిడ్జి దగ్గర ఉన్నాం. ఇప్పుడు బోడసకుర్రు బ్రిడ్జి కాడ నుంచి మనం ఇప్పుడు పాశర్లపూడి లంక fish market కి అయితే వెళ్తాం అన్నమాట. పాశర్లపూడి లంక fish market అయితే చూపిస్తాను చూడండి. మనం ఇప్పుడైతే బోడసకుర్రు బ్రిడ్జి కాడ చూడండి, ఇక్కడ నుంచి అయితే దారి చూపిస్తాను. ఇది బోడసకుర్రు బ్రిడ్జి అండి. ఇక్కడ నుంచి లొకేషన్ అయితే సూపర్ ఉంటది, చాలా ఎక్సలెంట్ గా ఉంటది. గోదావరి అయితే లాగేసిందండి, ఇదంతా కూడా మునిగిపోయింది, మొన్న లాగేసింది గోదావరి అయితే చూడొచ్చు. ఇదే బోడసకుర్రు బ్రిడ్జి. అవతలేమో రైల్వే మాట, రైల్వే బ్రిడ్జి అవుతుంది. ఓకేనండి, ఇప్పుడైతే మనం దారి అయితే చూపిస్తాను మీకు, ఎలా వెళ్ళాలి పాశర్లపూడి లంక అనేది చూపిస్తాను చూడండి.
అండి, నేను ఇందులో పాశర్లపూడి లంక అని చెప్తున్నాను, పాశర్లపూడి లంక కాదండి, పాశర్లపూడి లంక. నేనైతే తప్పు చెప్పాను. ఇదైతే పాశర్లపూడి లంక సంతకైతే వెళ్తున్నాం మనం. సంత అయితే చూపిస్తాను. పాశర్లపూడి లంక వేరు, పాశర్లపూడి వేరు అన్నమాట. ఇప్పుడు బోడసకుర్రు బ్రిడ్జి దాటితే పాశర్లపూడి అయితే వస్తుంది. అక్కడ నుంచి డైరెక్ట్గా అప్పనపల్లి రూట్లోకి వెళ్ళిపోయామనుకో, అదైతే పాశర్లపూడి అవుతుంది. అప్పనపల్లి ఆర్చ్ ఉంటుంది కదా, ఆర్చ్ ఎదురుకుండగా రోడ్డు ఉంటుంది. ఆర్చ్ వెళ్ళి రోడ్డు వెళ్తే డైరెక్ట్గా అప్పనపల్లి వెళ్తాం. అలా కాకుండా ఆర్చ్కి ఆపోజిట్ రోడ్డు వెళ్ళామనుకో పాశర్లపూడి లంకకి అయితే వెళ్తాం అన్నమాట. అలాగా అలా వెళ్ళొచ్చు. ఇప్పుడు మనమైతే జస్ట్ ఇప్పుడు బ్రిడ్జి కాడ నుంచి 1 కిలోమీటర్ వెళ్తే
పాశర్లపూడి బోడసకుర్రు బ్రిడ్జి కాడ నుంచి ఒక 1 కిలోమీటర్ వచ్చిన తర్వాత మనం లెఫ్ట్గా అయితే తిరగాలండి. ఇలా తిరగాలి ఇక్కడ నుంచి అయితే. ఇలా అయితే తిరగాలి,
ఇలా తిరగాలన్నమాట. మనం ఇలా తిరిగి అంటే అప్పనపల్లి అక్కడ వెళ్ళక్కర్లేదు, మనం అప్పనపల్లి అక్కడ వెళ్ళి ఆర్చి కాడ నుంచి వెళ్ళక్కర్లేదు. ఇక్కడే బ్రిడ్జి కాడ నుంచి ఇది షార్ట్ మాట. ఇటు నుంచి వచ్చే వాళ్ళకి ఇది షార్ట్, అలా రాజోలు నుంచి వచ్చే వాళ్ళకి అది దగ్గర.
ఇప్పుడైతే మనం పాశర్లపూడి లంక అయితే వెళ్తున్నాం. పాశర్లపూడి లంక అయితే బోర్డు అయితే చూపిస్తాను చూడండి.
ఇక్కడ టర్నింగ్ ఉంటుంది అన్నమాట, బోర్డు ఉండి బొమ్మలు ఉంటాయి. ఇలా మనం అయితే లోపలికి వెళ్ళాలి. పాశర్లపూడి లంక మనం ఎలాగైతే వెళ్ళాలి.
లేదా ఏం లేవా అసలు? అంటే చేపలు లేవేంటి?
మొన్న వచ్చేసి ఇప్పుడే నీరు మారలేదండి, ఇంకా గోదావరి నీరు ఎక్కనెత్తలేదండి.
అంటే ఆ నీరు ఇంకా ఎక్కలేదు పైకి, గోదావరి నీరు ఎక్కితే దొరుకుతాయని చేపలు.
ఎక్కలేదండి. ఏమన్నా దొరికినండి, అంటే ఏమన్నా చెరువు చేపలు,
కట్టి పరుగులు, చెరువు చేపలు కూడా వస్తాయి దీంట్లోకి. అంటే చెరువు చేపలు ఎలాగొస్తాయి? మునిగిపోతాయి కదా, మునిగిపోయిన చేపలు అయ్యి దీంట్లోకి వస్తాయి. ఇంకా కట్టి పరుగులు అయితే గోదావరిలో ఎక్కుతాయి. ఓకే, ఏం కాలం ఇది? ఏ ఊరు కాలం ఇది?
గోదావరి పాయ అండి.
గోదావరి పాయ ఆదూరులో ఉంది పాయ. అది ఇది ఇలాగ వస్తుంది.
పోతుందండి నీరు.
గోదావరికి వెళ్ళిపోతుంది నీరు. పాటు ఆ పోటు అయితే గోదావరిలో నీరు పైకి వస్తుంది.
పోటండి.
ఓకే, అంటే పొద్దున పూట అయితే పోటు ఉంటుంది, సాయంత్రం పాటే.
పోటండి పోటండి.
అది పాటు పోటు అంటే ఉదయాన్నే అయితే పోటు ఉంటదండి. అంటే గోదావరి పొడుతుంది అన్నమాట. సముద్రం కానీ గోదావరి కానీ పొడుతుంది.
అవును అవును.
అప్పుడైతే తన్ని పెడుతుంది అనమాట. తన్ని పెట్టడంతో గోదావరి నీరు అయితే పైకి వస్తుంది.
అవును అవునండి.
ఇప్పుడు పాటు మాట అంటే పాటు అంటే నీరు అనేది గోదావరిలో తిరిగి వెళ్ళిపోతుంది అన్నమాట. అది సముద్రంలోకైనా గోదావరిలోకైనా తిరిగి వెళ్ళిపోతుంది. మళ్ళీ సాయంత్రం సాయంత్రం 6 ఆ టైంకి అయితే మళ్ళీ పోటు, అప్పుడు మళ్ళీ పైకి ఎక్కుతుంది అనమాట.
5, 5:30 6 గంటలకల్లా.
అప్పుడు చేపలన్నీ కూడా పైకి వస్తాయన్నమాట. అది పాటు పోటు అంటే.
పాశర్లపూడి సంతకి వెళ్ళి లొకేషన్ అయితే సూపర్ ఉందండి. ఇది పల్లెటూరు, మంచి బాగుందన్నమాట. చాలా ఎక్సలెంట్గా ఉంది. నేను కూడా పాశర్లపూడి ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైము. సంతలోకి అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. ఈ ఏరియా అంతా కూడా లోపల నాకైతే చాలా బాగా నచ్చింది. మొత్తం ఈ వాతావరణం కూడా పల్లెటూరు వాతావరణం అన్నమాట. చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట. మీరైతే చూడొచ్చు, లొకేషన్ అయితే సూపర్ అన్నమాట. అయితే మనం సంతకైతే వచ్చేసాం. ఇంక సంత అయితే పక్కనే అన్నమాట. ఈ టర్నింగ్ దాటితే సంత. మనం ఇప్పుడైతే సంత అయితే చూపిస్తాను చూడండి. సంత వ్యూ అంతా చూడండి. ఇది చూడండి, ఇదంతా సంతే, సంత జరిగే ప్లేస్ మాట ఇదంతా కూడా. జనం అయితే పలచగా ఉన్నారు.
వచ్చానండి ఆదూరు. ఇది పాశర్లపూడి లంక అయితే సంత అండి. ఇది పాశర్లపూడి లంక సంత అయితే చూడొచ్చు మీరు. ఇది ఆంధ్రప్రదేశ్ లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పాశర్లపూడి సంత, పాశర్లపూడి లంక మాట. లంక పాశర్లపూడి వేరు, పాశర్లపూడి లంక వేరు మాట. ఇది పాశర్లపూడి లంక సంత మాట. మండలం వచ్చేసండి మామిడి కుదురు మండలం అయితే వస్తుంది. ఈ రోజు వచ్చేసి ఆదివారం, ఆదివారం ఆదివారం వారపు సంత అండి. ఆదివారం ఆదివారం ఉంటది. మామిడి కుదురు మండలం, పాశర్లపూడి లంక సంత అన్నమాట. మగడపల్లి సంత, మగడపల్లి సంత. ఈ సంత అండి చిన్న సంత. సంత అయితే చూడండి ఫస్ట్, తర్వాత అయితే రేట్లు అయితే చెప్తాను. ఫస్ట్ అయితే సంత అయితే చూసి తీస్తాను, మొత్తం అన్ని తీస్తాను, అన్ని తీస్తాను.
పాశర్లపూడి సంత చూడండి, వ్యూ అంతా చూడండి మొత్తం అంతానే. ఇది పాశర్లపూడి సంత వచ్చేసి ఆదివారం మధ్యాహ్నం నుంచి అయితే జరుగుతుందండి సంత. వారపు సంత అన్నమాట. ఆదివారం ఆదివారం మధ్యాహ్నం నుంచి అయితే జరుగుతుంది. మీరు ఇప్పుడైతే సంత అంతా కూడా చూడండి. బాగా చిన్న సంతేనండి ఇది, బాగా పలచగా ఉంది సంత. సంత అయితే చూడండి. ఇదివరకు అయితే బాగుండేదంట సంత, చాలా గట్టిగా ఉండేదంట, జనం బాగా ఉండేవారంట. ఇది కరోనా కాడ నుంచి సంత అయితే తగ్గిపోయింది అన్నారు. మొత్తం అయితే లేదంట, అసలు సంతే లేదన్నారు నాతోటి. అయినా ఒకసారి వెళ్ళి చూద్దామంటే అప్పుడు తర్వాత వెళ్ళిన తర్వాత సంత అయితే ఉంది. పర్వాలేదు, మనం వచ్చినందుకైతే సంత అయితే ఉందన్నమాట. ఇప్పుడు చికెన్ రేట్ అడిగి చికెన్ రేట్ అవి ఎలా ఉన్నాయో అడుగుదాం.
బ్రదర్ ఎలాగా చికెన్ ఫారెన్ ఎలాగా బాయిలర్ ఎలాగా?
పార 160 బాయిలు 200.
ఫారెన్ అయితే 160, బాయిలర్ అయితే 200. ఓకే.
సముద్రపు సందువలు అయితే ఉన్నాయండి. చేపలు చిన్నవి ఉన్నాయి, బాగున్నాయి. తక్కువ రేటు మరి ఏంటో అడగదు.
తమ్ముడు ఎంత అది సందువా?
ఈ జతనే 300. ఈ జత 500.
ఈ జత ఎంత?
300.
ఈ జత 300. ఇయ్యి?
ఈ 300.
ఇవి 300. ఇవన్నీ 300 జతలు.
ఈ 300. ఈ 500 జత.
ఈ రెండు అయితే జత 500.
లాస్ట్ రేట్ ఇవి.
లాస్ట్ ఇంకా ఫైనల్ అయితే 500 అయితే ఇస్తా.
500, 500 వేస్తున్నాను.
ఇది రూప్ సందువా?
ఇదైతే 300 వేస్తాను.
చెరువు సందువ ఇదే. అది సముద్రం సందువలు.
ఈ సముద్ర సందువ
సందువలు అయితే చిన్నయే కానండి, రేట్ అయితే బాగానే ఉన్నాయి, తక్కువ రేటే. అంటే సామాన్య మానవుడు కొనుక్కునేలాగే ఉన్నాయి. సందువ వచ్చి 2 300 చెప్తున్నాడు. ఒక్కోటి 100 రూపాయలు, 150 రూపాయలు. పర్లేదు, సముద్రపు సందువలు అయితే ఆ రేట్ అయితే పర్వాలేదు, బాగానే ఉన్నాయన్నమాట.
టీవీలో వస్తారు మీరు, యూట్యూబ్లో వస్తారన్నమాట. అనయ్య
200 మీ సవకటి 200 వచ్చి అక్కడ ఆరు చేప కాదండి అది. బయటకు గంట చెప్పాను కదా అది.
అన్నయ్య ఎంత కేసావు అన్నయ్య చేపది?
ఇది 100 రూపాయలు అన్న.
100 రూపాయలు. ఏంటి చేపది?
శలావతి.
శిలావతి. ఇది ఎలాగ చేప? ఏంటి చేప ఇది?
ఇది గడ్డి చేప అది.
గడ్డి చేప. ఎంతది?
300 రూపాయలు.
300. ఇది బాబాయ్ గడ్డి చేప.
అది అయితే 800.
ఎన్ని కేజీలు ఉంటుంది బాబు ఇది?
ఉంటది 4 కేజీలు వస్తుంది.
4 కేజీలు వస్తుంది. ఎంత రేటు?
800.
800. ఈ శిలావతి?
అది 250 రూపాయలు.
250 రూపాయలు. ఇయ్యి
ఇదంతా 500.
500. కనమే
అది 200, 250.
200, 250. ఈ బొచ్చి బొచ్చి పరిగి 200.
200.
5 రూపాయలు సందువా ఎంత?
రూల్స్ ఉంది. 250.
250 అంతే. తమ్ముడు చికెన్ ఎలాగా బాయిలరు?
200.
బాయిలర్ 200. ఫారెన్ 160 రూపాయలు. తమ్ముడు ఏం చేస్తున్నారు మీరు? నువ్వు ఇంటర్ ఫస్ట్ ఇయర్. నువ్వురా తమ్ముడు?
9th.
Ninth. ఏ కాలేజ్? ఎక్కడ?
ఇక్కడ హై స్కూల్ అండి.
High school. మామిడి కుదురు గవర్నమెంట్ కాలేజా? బాబాయ్ మటన్ ఎలా బాబాయ్? బాబాయ్ ఇప్పుడు కేజీ వచ్చి మాసం మేక మాసం 700.
700.
ఆ పోతే అయితే బాబాయ్?
పోతే పోతుకుంటండి ఇక్కడ.
పోతే అయితే కొనరు, ఓన్లీ మేక మాసమే 700 కేజీ వచ్చి.
ఇక్కడ పోతంటే పడికెడతారండి గుడి మాసాలు.
సిటీలో ఉంటే ఇప్పుడు రాజులు మా మాంగడు అమ్ముతాడు.
చెప్పు చెప్పు బాబా.
700 అండి.
ఏంటి చెప్తున్నావు కదా?
మాట అంటే తింటండి.
పోతు మాసం అయితే తినరు ఇక్కడ.
మేక తింటారు.
మేక తింటారా?
ముదురున్న పర్వాలేదండి.
యూట్యూబ్ అండి. ramanavideos అని కొడితే వస్తుందండి యూట్యూబ్లో. మాది కొత్తపేట అండి.
మెత్తగా కొట్టాలండి.
తలకాయలు ఎలా బాబాయ్?
200 రేటు పట్టి ఉంటుందండి. 200, 300.
ఈ తలకాయ ఎంత? ఈ తలకాయ ఎంత? ఈ తలకాయ ఎంత? ఈ తలకాయ 350.
350 అండి.
ఇది?
అది 350 అండి.
ఇది 350.
250 ఇచ్చేద్దాం.
సమయాన్ని బట్టి రేట్ ఉంటుందా?
సమయాన్ని బట్టి ఉంటుంది.
సమయానుకూలంగా ప్రోగ్రామ్ మార్చ.
Okay okay.
ఇక్కడ జనం అయితే బాగుందండి, కల్చర్ అయితే బాగుంది, ఇక్కడ చక్కగా ఉంది. చాలా చక్కగా ఉన్నారు అందరూ కూడా, చాలా బాగున్నారు అన్నమాట, పక్క పల్లెటూరు టైప్లో.
ఓకే అండి, fish market అయిపోయింది. సంత పాశర్లపూడి సంతలో అయితే, పాశర్లపూడి లంక సంతలో అయితే fish market అయితే అయిపోయింది. ఇప్పుడైతే మా market అంతా చూపిస్తాను, రేట్లు అయితే చెప్తాను. ఈ సంత వచ్చండి చిన్న సంత, చిన్న సంత అనగానే నీట్ గా ఉంది మొత్తం సంత అంతా కూడా బాగుంది చూడండి. అసలు సంత అయితే లేదన్నారు ఈ కరోనా టైంలో, సంత అయితే లేదన్నారు. కరోనా వచ్చింది కదా అప్పటి నుంచి సంతలు అయితే లేవన్నారు. కానీ ఉంటుందా లేదా అని వచ్చాను. సంత అయితే బాగానే ఉందండి, ఇది చిన్న సంత అనే కానీ బాగుంది.
వ్యూ అయితే సూపర్ ఉందండి. ఈ లొకేషన్ అంతా కూడా చాలా బాగుంది. అంటే చాలా భారీగా జరిగింది మాట ఇక్కడ సంత అంతా కూడా. ప్లేస్ అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉంది.
ఎలాగ ఇప్పుడు చింతపండు?
కేజీ 120.
కేజీ 120 చింతపండు. కేజీ వచ్చి 120 రూపాయలు. ఈ అరటికాయలు
జత 10.
జత 10. బాబాయ్ మామిడికాయలు ఎలా బాబాయ్? 10 రూపాయలు జత 10.
జత 10.
కాయ 10. ఈ కాయ వచ్చి 10 రూపాయలకి అమ్ముతున్నావా? ఇవేమో జత 10 రూపాయలు. ఓకే బాబాయ్, బెల్లం ఎలా బాబాయ్?
కేజీ 50 రూపాయలు.
కేజీ 50 రూపాయలు. చిరుకు బెల్లం బాబాయ్ ఇది? అదే పంచదార. ఒరిజినల్ చెరుకు అయితే 100 రూపాయలు ఎలా ఉండదు. ఇదైతే 50 రూపాయలు బెల్లం. తమ్ముడు ఎలాగా అరటిపళ్ళు?
అష్టమైతే 50 అమ్ముతామండి.
40కి ఇస్తా. కూర అయ్యే ఈ 30 రూపాయలు అత్తం వచ్చే కప్పూర. ఈ అమృతమనియా ఎలా తమ్ముడు అన్న? 40 రూపాయలే. అమృతమని వచ్చి 40 రూపాయలు. అత్తాల లెక్కనా?
అరటిపళ్ళు అయితే అయిపోయినాయి. ఇప్పుడైతే మనం కూరగాయలు ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. పెద్ద ఆయన ఎవరో ఉన్నారు ఇక్కడ, ఆయన అడిగి సంత ఎలాగుండేది ఏంటి అనేది ట్రై చేస్తాను.
సంత ఇంతకు ముందు బాగుండేది కదా, ఇప్పుడు సంతలు లేవేంటి? ఎప్పటి నుంచి? చాలా నుంచి పోయిందా? ఇంతకుముందు కట్టుకుండేదా? చాలా బాగుండేదా? యూట్యూబ్ లో వస్తుంది బాబాయ్ సంత, యూట్యూబ్ లో వస్తుంది. యూట్యూబ్ లో వస్తారు మీరు, అలాగా కూరగాయలు కొంటున్నట్టు వస్తారు.
సంత మరీ చిన్నదేం కాదండి, బాగుంది సంత. జనం అంటే వెల్లడిపు ఎక్కువగా ఉంది కాబట్టి, ఇరుగ్గా లేదు కాబట్టి జనం ఉన్న పలచ పలచగా కనబడుతున్నారు అనమాట. జనం అయితే ఎక్కువగానే ఉన్నారు, జనం అయితే బాగానే ఉన్నారు ఇక్కడ మార్కెట్లో.
ఇప్పుడు ఉల్లిపాయలు ఎలాగా?
ఉల్లిపాయలు అయితే 50 నుంచి 60 రూపాయల దాకా అమ్ముతాం.
50 రూపాయలు. బీట్రూట్ ఎంత?
50 రూపాయలు.
50 రూపాయలు. కాకరకాయ?
కాకరకాయ 60 రూపాయలు.
ములక్కడ
ములక్కాడ 70 రూపాయలు కిలో.
కేజీ. అంటే క్యారెట్
క్యారెట్ అయితే 40 రూపాయలు.
40 రూపాయలు. బంగాళదుంపలు 50 రూపాయలు.
బంగాళదుంపలు 50 రూపాయలు.
దొండకాయలు?
దొండకాయలు 40 రూపాయలు.
దొండకాయలు 40 రూపాయలు. టమాటాలు 20 రూపాయలు.
టమాటా 20 రూపాయలు.
బీరకాయ?
బీరకాయ 60 రూపాయలు.
బీరకాయ 60 రూపాయలు. బెండకాయ 20 రూపాయలు.
బెండకాయ 20 రూపాయలు.
వంకాయ?
వంకాయ అయితే 30 రూపాయలు అండి.
పచ్చిమిరపకాయలు 60 రూపాయలు.
పచ్చిమిరపకాయలు 60 రూపాయలు.
కొత్తిమీర?
కొత్తిమీర 20 రూపాయలు.
ఆనపకాయ 20 రూపాయలు.
ఆనపకాయ 20 రూపాయలు.
తోటకూర బాబాయ్?
తోటకూర 15 రూపాయలు.
Thanks బాబా. 15 రూపాయలు తోటకూర. కిలోలు బాబా, కిలో రేటు బాబా అని చెప్పింది.
నోటికి వచ్చి చెప్పాము మనం.
ఓకేనండి, ఇంకా ఎదర లైన్ అంతా తీసుకుని వెళ్ళిపోదాం మనం. ఇంకా సంత అయిపోయినట్టే చాలా మట్టుకి. లైన్ అంతా తీసేసుకుందాం ఇవన్నీ.
అలాగా మంచి గాను నూనె ఇది.
కాదండి.
గాను నూనె ఎలాగా కేజీ?
400.
400.
400 అయినా అమ్మకాలు లేవండి. ఇది వరకు బాగుండేది వ్యాపారం ఇది.
వందలైనా కానీ అమ్మకాలు లేవు, వ్యాపారాలు లేవు అసలు.
లేవండి, బాగుంది వ్యాపారం అసలు బాగోలేదు. తేలింది. తోలుపిందండి.
దోళ్ళ పిండి ఎంత బాబాయ్?
60 కిలో.
కిలో 60 రూపాయలే. అమ్మకాలు లేవే మొత్తం అసలేనా? అమ్మకాలు
కాను అసలు వాడలే జనం అండి. ఇదివరకు వాడు
ఇదివరకు వాడుకోరు గాను నూనె.
10 ఏళ్ళ నుంచి కాను.
అవును, మేము కూడా గాను నూనె చిన్నప్పుడు ఒక 10 సంవత్సరాల నుంచి అయితే గాను నూనె వాడలేదు మేము.
ఏ ఊరండి?
ఎలా తమ్ముడు మొక్కజొన్న పొత్తులు?
20 రూపాయలు అమ్ముతున్నాండి. 3 పొత్తులు 50 ఇస్తున్నామండి.
3 పొత్తులు 50 ఇస్తున్నాం. ఇవి అయితే 20 రూపాయలు. స్వీట్ కార్న్ కదా.
అవి అయితే 15 రూపాయలు.
ఏ 10?
అవి 10.
ఈ 10? ఈ 10 రూపాయలు పొత్తు వచ్చి. ఏంటి పొత్తులు? మామూలు పొత్తులు ఇవి?
ఈ మొక్కజొన్న పొత్తులే
మొత్తం మొక్కజొన్న పొత్తులు మామూలు.
మామూలు.
అంతా వ్యూ అంతా కూడా చూపిస్తున్నానండి. అది మీకు నచ్చుతుందా నచ్చట్లేదా అనేది మీరు. నేను మొత్తం వ్యూ అంతా కూడా చూపిస్తున్నాను. ఇంకా బజ్జీల బండి ఉంది ఇక్కడ, పకోడీ అయ్యిని.
బ్రదరా ఎలాగా బజ్జీలు ఎలాగా ఏంటి?
4.20 అండి బజ్జీ.
అవి ఏంటి మిరపకాయ?
మిరపకాయ
మిరపకాయ 4.20. 6. ఇవి కింద పునుకులు అవి ఏంటి?
అంతేనండి 4.20.
అవన్నీ 4.20. ఏ అరటిగా?
అంతేనండి 4.20.
4.20. 5 రూపాయలు వచ్చింది. ఏ ప్యాకెట్లు ఎలాగ ఇవి?
20 రూపాయలు.
20 రూపాయలు. పోకోడు ఎంత బాబాయ్?
100 గ్రాములు 20 రూపాయలు.
100 గ్రాములు 100 గ్రాములు 20 రూపాయలా? 100 గ్రాములు 20 రూపాయలు అండి పోకోడు. కేజీ 200.
200.
అవునండి అవును. సంతలండి కరోనా కాడ నుంచి అయితే చాలా తగ్గిపోయినాయి సంతలు. అంతకుముందు అయితే ఫుల్గా ఉండేవి అంట. ఈ కరోనా కాడ నుంచి అయితే తగ్గిపోయినాయి. ఇప్పుడే ఇంకా డెవలప్ అవుతున్నాయని చెప్తున్నారు చాలా మంది. యూట్యూబ్ బాబాయ్. బాబాయ్ ఎలాగా అరటిపళ్ళు?
అరటి పళ్ళు డజను 50 రూపాయలు 40 రూపాయలు అబ్బాయి.
50 40. ఇవి ఎలాగ ఇప్పుడు కొప్పరా?
కొప్పరే అవి అవుతాయి 50, అవుతాయి 40.
ఇవి అయితే 40 రూపాయలు, ఇవి అయితే 50 రూపాయలు.
అత్తం అత్తం
అత్తం వచ్చి ఓకే. యూట్యూబ్లోకి ఎలాగవి?
4.20.
4.20 అరటికాయలు. కూర అరటికాయలు కదా, 4.20.
4 కూరండి.
బాబాయ్ ఎలాగ బెల్లం?
50 రూపాయలు.
కేజీ వచ్చి 50 రూపాయలా? ఈ రెండు రకాలు ఉంది. ఇది
60 రూపాయలు.
60 రూపాయల బురుగు బెల్లి, ఇదైతే 50 రూపాయలు. 3 కేజీలు వచ్చింది. ఎంత బాబాయ్ 3 కేజీలు అది? 1000 రూపాయలా? ఎంత బాబు ఇప్పుడు అది?
500.
500 కేజీ 500కి అమ్మారా? అంటే బాబాయ్ ఇప్పుడు అవి వేసింది 1500కి వేసారు కదా 3 కేజీలు. కనమాయ్
ఇది అంతే, ఇది పురసేది.
ఇది కురసా? మరి ఈ రేట్ ఎక్కువ ఉన్నది ఏది ఇందులో మీరు బాగా? ఇది 1000 రూపాయలు బాబా కేజీ వచ్చి. కేజీ వచ్చి 1000 రూపాయలు.
బాబాయ్ ఎలాగా బెల్లం? ఎలాగా బెల్లం? బెల్లం 50 రూపాయలు. బెల్లం 50 రూపాయలు. బాబాయ్ చింతపండు ఎలాగా?
120 అండి.
కేజీ వచ్చి 120 రూపాయలు.
కేజీ వచ్చి 120 అండి.
120. ఈ అరటికాయలు ఎలాగా?
3.20 అండి.
3.20. ఇప్పుడు ఏమైనాయి అండి? సంత అయితే అయిపోయింది. పాశర్లపూడి లంక సంత అయితే అయిపోయింది. ఇది ఆదివారం ఆదివారం జరుగుతుంది. మామిడి కుదురు మండలం, పాశర్లపూడి లంక సంత, అంబేద్కర్ konaseema జిల్లాలో. ఓకేనండి, ఇప్పుడైతే టెంపుల్ అయితే తెద్దాం. శ్రీ చింతాలమ్మ అమ్మవారి ఆలయం, పాశర్లపూడి లంక. పునఃప్రతిష్ఠ 34/2008 అనుకుంటాను, 2008.
చింతాలమ్మ అమ్మవారు అయితే బాగున్నారండి. రూపం అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నది. అమ్మవారు అయితే చాలా చక్కగా ఉన్నారు, చూడొచ్చు మీరు.
ఓకేనండి, సంత అయితే అయిపోయింది. మళ్ళీ వేరే వీడియోతో, మళ్ళీ వేరే సంతతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి. మీది ఏ ఊరు బాబాయ్? పెడతాను. మీది ఏ ఊరు బాబాయ్? మీది ఏ ఊరు? పాశర్లపూడి లంక. పాశర్లపూడి ఏరు, పాశర్లపూడి లంక వేరే. అక్కడదే మెయిన్ రోడ్ పక్కనే పాశర్లపూడి, అప్పనబెల్లి అటు సైడు. ఇదేమో పాశర్లపూడి లంక. ఓకేనండి, పాశర్లపూడి లంక ఊరైతే చూపిస్తున్నాను, ఊరైతే చూడండి. అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి కంపల్సరీ.
ఈ పాశర్లపూడి ఊరైతే మాత్రం చాలా చక్కగా ఉందండి, చాలా బాగుందన్నమాట. నాకైతే బాగా నచ్చింది ఈ ఏరియా అంతా కూడానే. హ్యాపీగా అయితే ఉండొచ్చు అన్నమాట, చాలా చక్కగా ఉండొచ్చు. ఈ వాతావరణంలో మనం చాలా హెల్తీగా ఉంటాం అన్నమాట. ఇప్పుడు మనం వెళ్ళే రూట్ అయితే గోదావరి ఏటుగట్టుకి అయితే వెళ్తుందండి. మనం ఆ రూట్లో అయితే వెళ్తున్నాం అన్నమాట. ఏటుగట్టుకి వెళ్ళే రూట్ అన్నమాట ఇది. అలాగే ఈ ఎండకాడులో అయితే మంచి మంచి వీడియోలు అయితే పెట్టానండి, వీడియోలు అయితే చూడండి. ramanavideos యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎండకాడులో అయితే మంచి మంచి వీడియోస్ అయితే ఉంటాయి, చూడండి. ఓకేనండి, thank you. మళ్ళీ సంతతో మళ్ళీ కలుద్దాం, అంతవరకు బాయ్. వీడియోస్ అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి కంపల్సరీ.